నమస్కారం, మీరు చూస్తున్నారు HN9TV.
Nellore జిల్లా పొదలకూరు పట్టణంలో బుధవారం HN9TV క్యాలెండర్ ను బిట్ 3 ఎంపిటిసి సభ్యులు గంగవరపు లక్ష్మీ కళ్యాణి, వైసీపీ జిల్లా వీవర్ సెల్ ఉపాధ్యక్షుడు సోమా భాస్కర్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎంపీటీసీ గంగవరపు లక్ష్మీ కళ్యాణి HN9TVతో మాట్లాడుతూ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డికి మరియు పొదలకూరు మండల ప్రజలకు నూతన సంవత్సరం మరియు భోగి సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. అదేవిధంగా HN9TV channel calendar ఆవిష్కరించడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. HN9TV యాజమాన్యానికి మరియు HN9TV ప్రేక్షకులకు కూడా నూతన సంవత్సర మరియు భోగి సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ HN9TV channel మరెంతో ఉన్నత స్థాయికి చేరుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ జిల్లా వీవర్ సెల్ ఉపాధ్యక్షుడు సోమా భాస్కర్, వైసీపీ మండల నాయకుడు గంగవరపు వేణు, గోపాల్ రెడ్డి, కార్యకర్తలు సుబ్బు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ముందుగా మన రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నగారికి సంక్రాంతి మరియు భోగి నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే పొదలకూరు పట్టణ ప్రజలందరికీ నూతన సంవత్సర సంక్రాంతి భోగి శుభాకాంక్షలు. ఈరోజు HNTV channel క్యాలెండర్ని ఆవిష్కరించడం నాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే HNTV యాజమాన్యానికి, HNTV ప్రేక్షకులకి అందరికీ సంక్రాంతి మరియు భోగి కనుమ శుభాకాంక్షలు. అలాగే HNTV ఇంకా ఎంతో అభివృద్ధి చెంది బాగా ఉన్నత స్థాయికి ఎదగాలని కోరుకుంటున్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9TV channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి.